ప్రముఖ ఆధ్యాత్మిక సామాజికవేత్త కంబాల శ్రీనివాసరావు బీజేపీలో చేరారు. ఇక కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో కమలం గూటికి చేరారు. పదివేల మంది అభిమానుల మధ్యలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి purandeswari సమక్షంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. మాజీ ప్రధాని వాజ్పేయి శత జయంతి రోజున బీజేపీలో చేరడం ఆనందంగా ఉందన్నారు కంబాల శ్రీనివాసరావు. ఇక తాను విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని, ఏపీలోనే అత్యధిక బీజేపీ సభ్యత్వాలు చేపించింది తానేనని చెప్పారు. ఇక జగ్గంపేట, రాజనగరం, రంపచోడవరం నియోజకవర్గాలలో పద్దెనిమిది రకాల సేవలను ప్రజలకు అందిస్తున్నానని ప్రధాని మోదీ, యోగి ఆదిత్యనాథ్, పురంధేశ్వరిల స్ఫూర్తితో తాను బీజేపీలో చేరానన్నారు కంబాల. ఇక మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి కాంగ్రెస్ కాలం వెళ్లదీస్తుందని, భారత్ను రక్షించేది బీజేపీ మాత్రమేనని చెప్పుకొచ్చారు. బీజేపీ అధిష్టానం ఏ స్థాయిలో పనిచేయమన్నా చేసేందుకు తాను సిద్ధంగా ఉందన్నారు.
ముప్పై వేల సభ్యత్వాలు చేయడం జరిగింది. ఆఫ్లైన్ రికార్డ్స్ ఎన్నన్నా రాసుకోవచ్చు, కానీ ఆన్లైన్ లో రికార్డ్ చేయాలంటే ఓటీపీ నెంబర్ చెప్పాలి. ఆ ఓటీపీ నెంబర్ చెప్ప చెప్పడానికి చాలా మంది భయపడతారు. ఈ రోజుకి చాలా మంది అంటే మన పార్టీ వదిలేస్తే మిగతా పార్టీలో ఆన్లైన్ సభ్యత్వాలు చేసుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు. నేను ఒక్కనే మన గౌరవాధ్యక్షురాలు యొక్క వారి యొక్క అనుమతితో ముప్పై వేల సభ్యత్వాలు చేసిన రాష్ట్రంలో ప్రథముడిగా నిలబడ్డా నేను ఒక్కనే. నేను వంద గ్రామాల్లో నూట యాభై దేవాలయాలకి దాదాపుగా కోట్ల కొద్ది రూపాయలు నేను విరాళాలుగా ఇచ్చాను. ప్రతి హిందూ మనసులో కూడా చాలా సంతోషం కలిగింది ఆ విషయం చూసి. యేసు ప్రభు వారి పుట్టినరోజు ఒక
ప్రధాని మోదీ పాలనను చూసి బీజేపీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారన్నారు A P B J P chief Daggubati Purandeswari. తన సమక్షంలో పార్టీలో చేరిన సామాజికవేత్త కంబాల శ్రీనివాసరావును కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీలో చేరే ప్రతి ఒక్కరూ మాజీ ప్రధాని వాజ్పేయి స్ఫూర్తితో పనిచేయాలన్నారు. అంబేద్కర్ను అవమానపరిచామని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని, కాంగ్రెస్ యాభై ఏళ్ల పాలనలో ఆయనకు భారతరత్న ఇవ్వలేదని, ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం అని చెప్పారు. ఇక నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు అంబేద్కర్ను పార్లమెంటులో మాట్లాడనివ్వకుండా అవమానించారని గుర్తు చేశారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో బీజేపీ పనిచేస్తుందని, అంబేద్కర్ తమకు ఎప్పటికీ స్ఫూర్తిగానే ఉంటారన్నారు.
సాధారణంగా మహనీయుల యొక్క జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, ఆ రోజు వారికి పుష్పాంజలి ఘటించడం, ఏదో నాలుగు మాటలు చెప్పుకోవడం, తిరిగి వెళ్ళడం అనేది సాధారణంగా మనం అందరం కూడా చేస్తున్నటువంటి పని. అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజనీత నీతిజ్ఞుడు అని చెప్పి ఇందాక నేను చెప్పడం జరిగింది. వారు పార్లమెంట్ లో ఉన్నటువంటి సందర్భంలో మరి వారికి ఎదురు పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ధీటుగా వారు నిలబడి కొద్ది మంది పార్లమెంట్ సభ్యులు మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఉన్నా ఏ మాత్రం వెరవకుండా లేచి దేశానికి సంబంధించినటువంటి అనేక అంశాలపై అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, అదే విధంగా అప్పటి ప్రభుత్వాన్ని వారు ప్రశ్నించేవారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, రాహుల్ గాంధీ గారు విదేశాలకు వెళ్ళినప్పుడు ఏ విధంగా మన భారతదేశ గౌరవాన్ని, అదే విధంగా ప్రభుత్వాన్ని కూడా కించపరిచే విధంగా వారు మాట్లాడుతున్నారు మన అందరికీ తెలియనటువంటి అంశం కాదు. ఉచిత విద్యుత్ విద్యని సర్వశిక్ష అభియాన్ మాధ్యమంగా అందించినటువంటి ఘనత కూడా వాజ్పేయి గారికే దక్కుతుంది అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. సాధారణ.